వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మనం వీడియోలో అప్డేట్ ఇచ్చిన విధంగానే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే ముఖ్యంగా రాయలసీమతో పాటుగా ప్రకాశంలోని కొన్ని ప్రాంతాల్లో మొదలవటం అయితే జరిగింది. ముఖ్యంగా ప్రజెంట్ వర్షాలు ముందుగా ఒక గంట క్రితం అయితే గూడూరు, సూళ్ళూరుపేట, నాయుడుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా గూడూరు కానీ, సూళ్ళూరుపేట కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి కానీ, శ్రీకాళహస్తి కానీ, పామూరు కానీ, వింజమూరు కానీ, రాపూరు పరిసర ప్రాంతాలు, ఒంటిమిట్ట కానీ, రాజంపేట కానీ, రైల్వే కోడూరు కానీ, అలాగే కడప పరిసర ప్రాంతాలు కానీ, అలాగే బద్వేలుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే విస్తారమైన వర్షాలు మనం చెప్పిన విధంగానే కొన్ని ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల ఒక పావు గంట నుంచి అరగంట భారీ వర్షం కూడా నమోదవుతుంది. ఇక నెల్లూరు సిటీలో కూడా వర్షం అయితే మొదలవుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన మనం చెప్పిన విధంగానే కావలి ఏరియా కానీ, అలాగే ప్రకాశంలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ప్రకాశం జిల్లా ప్రజలు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో గత 2 రోజులుగా నమోదవుతున్న విధంగానే ఈరోజు కూడా రాయలసీమతో పాటుగా ప్రకాశం జిల్లాలో వర్షాలు అయితే నమోదవుతున్నాయి. చాలామంది తీరాన్ని తాకిన తర్వాత వర్షాలు లేవని ప్రకాశం జిల్లా కానీ, అలాగే మిగిలిన కొంతమంది రాయలసీమ జిల్లా వాళ్ళు కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ మనం చెప్పడం జరిగింది, డిసెంబర్ 6 వరకు కూడా వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓపిక్గా ఉండండి, ఖచ్చితంగా వర్షాలు పడతాయని చెప్పడం జరిగింది. మనం చెప్పిన విధంగానే ప్రకాశం జిల్లాలో కూడా గత 2-3 రోజులుగా విస్తారమైన వర్షాలు చాలా చోట్ల నమోదవుతున్నాయి. అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడా చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు మనం ఏదైతే చెప్పామో తీరాన్ని తాకిన తర్వాత వర్షాలు ఉంటాయని, ఆ విధంగానే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా ఈరోజు మరికొద్ది గంటల్లో ఇంకాస్త ఎక్కువ చోట్ల వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈరోజు సాయంత్రం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ ముఖ్యంగా చాలా చోట్ల, ముఖ్యంగా ఈరోజు రేపు కూడా వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మధ్యాంధ్ర జిల్లాలు, ముఖ్యంగా రాయలసీమ, అలాగే దక్షిణ కోస్తా జిల్లాల్లో రేపు ఈరోజు కూడా ఎక్కువ చోట్ల వర్షాలు అయితే ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మరికొద్ది గంటల్లో ఏదైతే ఇటు తిరుపతి జిల్లా ఉందో, నెల్లూరు జిల్లా, కడప జిల్లా, ఈ 3 జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల ఒక పావు గంట నుంచి అరగంట భారీ వర్షం కూడా పడవచ్చు. ఓవరాల్గా ఎక్కువ అవకాశాలు మాత్రం మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే కడప జిల్లా, ఈ జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లా, అలాగే ముఖ్యంగా చిత్తూరు జిల్లా, ఈ జిల్లాలో వర్షాలు పడటానికి ఎక్కువగా మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో కూడా ఇప్పటికే వర్షాలు అయితే పడుతున్నాయి, మోస్తారు నుండి భారీ వర్షాలు. కాబట్టి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. నేను ఆల్రెడీ గత కొన్ని రోజులుగా చెప్తున్నా, ఈ వర్షాలు అనేవి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం రాత్రి సమయంలో అత్యధికంగా వర్షాలు ఉంటాయని. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాలో కూడా విస్తారమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా చాలా రోజులుగా గుంటూరు జిల్లాలో తీరాన్ని తాకిన తర్వాత కొంచెం కొన్ని ప్రాంతాల్లో తక్కువగానే వర్షాలు నమోదయ్యాయి. కానీ ఈరోజు రేపు ఎక్కువ వర్షాలు పడటానికి ప్రకాశంతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో వర్షాలు అయితే ఉన్నాయి. గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనం వర్షాలను ఈరోజు రేపు చూడటానికి పుష్కలమైన అవకాశాలు, ఎక్కువ అవకాశాలు అయితే మనకి ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక మరొక పక్కన ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అనకాపల్లి ఈ జిల్లాల వరకు కూడా <clears throat> మనం వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏలూరు పరిసర ప్రాంతాలు కానీ, విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, గుంటూరు పరిసర ప్రాంతాలతో పాటుగా కాకినాడ పరిసర ప్రాంతాలు, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న గ్రామాలు కానీ, అలాగే ఈ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న రైతులు కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాలని జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో వాతావరణం మారి ఏలూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఈరోజు రేపు వర్షాలను చూడటానికి మనకి ఎక్కువగా అవకాశాలు సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుండి గంట భారీ వర్షం కూడా మనమైతే గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, అనకాపల్లిలో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని, రైతులు మొత్తం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎక్కువ చోట్ల ఎండలు ఉన్నప్పటికీ కూడా వాతావరణం సాయంత్రానికి వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఏదో ఒకటి లేదా రెండు చోట్ల ఒక పావు గంట నుంచి అరగంట వర్షం ఉండొచ్చు తప్ప ఈ జిల్లాలో ఈరోజు ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో కొంచెం తక్కువగా వర్షాలు చూడటానికి మనకైతే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో అంటే ఉమ్మడి కడప జిల్లా కానీ చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల, చిత్తూరు, కడప జిల్లాల్లో భారీ వర్షాలు చాలా చోట్ల మనం చూడటానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ప్రకాశం జిల్లా, ఉమ్మడి గుంటూరు, అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లాలో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో విస్తారమైన వర్షాలు నమోదవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే నెల్లూరు, అలాగే ముఖ్యంగా చిత్తూరు, కడప జిల్లా, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల మనం ఉదయం అప్డేట్ ఇచ్చిన విధంగానే విస్తారమైన వర్షాలు కొన్ని చోట్ల ఉరుములు కొంచెం తీవ్రంగా ఉంటాయి. అంటే అకస్మాత్తుగా వర్షాలు వస్తాయి కాబట్టి మనకి ఉరుముల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. చాలా చోట్ల కొంచెం ప్రాణ నష్టం జరుగుతుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే ఉరుములు కొంచెం తీవ్రమైన ఉరుములు కొన్ని చోట్ల ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు <clears throat> అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లా, ఖమ్మం కానీ భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే వరంగల్, హన్మకొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, అలాగే హైదరాబాద్ నగరం. ఈ ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం తర్వాత అంటే దాదాపు 4, 5 ఈ సమయం తర్వాత కొన్ని చోట్ల చెదురుమదురుగా ఒక పావు గంట నుంచి అరగంట కొన్ని చోట్ల ఒక మోస్తరు వర్షం అక్కడక్కడ మాత్రమే, అంటే అన్ని ప్రాంతాలు ఈ వర్షాలు ఉండవు. సపోజ్ మనం ఖమ్మంలో ఒక మోస్తరు వర్షం చూస్తే సత్తుపల్లిలో వర్షం ఉండదు, సత్తుపల్లిలో ఒక వర్షం లేకపోతే భద్రాచలంలో ఒక గంట భారీ వర్షం ఉండొచ్చు. అంటే వివిధ ప్రాంతాల్లో వివిధ విధంగా వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే మహబూబ్ నగర్, వరంగల్, హైదరాబాద్ నగర్ ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకొని రాత్రికి అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే, అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చెదురుమదురుగా వర్షాన్ని చూడొచ్చు. ఇక ఉత్తర తెలంగాణ అంటే ఆదిలాబాద్, నిజామాబాద్, అలాగే మెదక్తో పాటుగా ముఖ్యంగా కరీంనగర్లో కొంచెం తక్కువ వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదైనా వర్షం చూస్తే కొన్ని ప్రాంతాలు అంటే 100 గ్రామాలు ఉంటే ఒక 5 లేదా 15 నుంచి 5 నుంచి 15 లేదా 20 గ్రామాల్లో మాత్రమే చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, అలాగే హైదరాబాద్ నగరం, వరంగల్, మహబూబ్ నగర్లో అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయంలో చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. రైతులందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఇక రానున్న రోజుల్లో 2 అల్పపీడనాలు ఏర్పడతాయని ఆల్రెడీ మీకు వీడియోలు అప్డేట్ ఇచ్చాను. దాని గురించి కూడా మీ అందరికీ రెగ్యులర్గా రానున్న రోజుల్లో వీడియోస్ రూపంలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఏలూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ, గుంటూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, అలాగే నెల్లూరుతో పాటుగా తిరుపతి, అలాగే ముఖ్యంగా ఇటు ఒంగోలు పరిసర ప్రాంతాలు ఈ రోజు రేపు కూడా చాలా చోట్ల వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి నాపై కురిపిస్తున్న అభిమానానికి నా కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.